ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది పాలకూర, లేత కూర, పాలకూర నేను కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలాగా రాగి పిండి, కప్పు రాగి పిండి, ఒక చిన్న ఆనియను, కారం, ఉప్పు, జీలకర్ర, తగినంత ఉప్పు టేస్ట్కి. అంటే పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి తక్కువ వేసాను. కాబట్టి దీన్ని ఎలా చెయ్యాలనేది నేను ఒక్కొక్కటిగా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చిన్న పీసుగా కట్ చేసుకునేసాను చూడండి, చిన్న చిన్న పీసుగా. ఆనియను, కారం, జీలకర్ర, సాల్ట్. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసుకుంటారు, నేను పచ్చిమిరపకాయలు వేయకుండా కారం వేసాను. ఒక కప్పు పిండి వేసుకున్నాను. ఇలాగ మనం మిక్స్ చేసుకోవాలా. ఇలాగ మనం కలుపుకున్నామంటే ఈ చెమ్మ మనకి ఎంతవరకు లాగుతుందో చూసి మనం వాటర్ వేసుకోవాలి. దీంట్లో ఈ కారం అంతా బాగా కలుస్తుంది. అప్పుడు మనకు వాటర్ కూడా ఎంత పడుతుందని తెలుస్తుంది. రాగి రొట్టిది, రాగి రొట్టెలో పాలకూర చూడండి ఎలాగ కలుపుకున్నాను. ఇలాగ మనం కలుపుకోవాలి, ఆకు బాగా కలవాలి. వాటర్ కొంచెం వేస్తున్నాను. మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటే మనకు ఎంత వాటర్ పడుతుందో తెలుస్తుంది. ఎక్కువ వాటర్ పోయకుండా లిమిట్గా మష్టంగా. ఇది మనకు పాలకూర వేసి చేసుకుంటే బాగుంటుంది. మనం చపాతీలో కూడా పాలకూర వేస్తాం. చపాతీతో పాలకూర వేసి రొట్టి కాల్చుకుంటాము. ఇది కూడా అలాగే అదైనా మంచిగా కారం, ఆకుకి ఉప్పు అంతా పడుతుంది. అంతే ఫ్రెండ్స్, మెదలు కలిపి ఒక 2 నిమిషాలు మనం ఇలాగా ఊరనిచ్చి రొట్టె వేసుకోవాలి, రాగి రొట్టి. ఫ్రెండ్స్ చూడండి, ఇలాగా మనం చేసుకోవాలి. అలా చేసుకుంటే రాగి రొట్టెలో పాలకూర సూపర్గా ఉంటుంది. ఆయిల్ కొద్దిగా వేసాను నేను, గ్యాస్ అంటించాను. అలాగా పలసంగా నొక్కోవాలి. ఇలాగా పలసంగా చేసుకుంటే మంచిగా వస్తుంది. మూత పెట్టేస్తున్నాను. సన్న మంటలోను 2 నిమిషాలు కుక్ అయితే మంచిగా వస్తుంది రొట్టి.
కొంచెం మనం ఐలో పెట్టుకోవచ్చు, ఎందుకంటే తిరగేసేసాం కదా, కుకింగ్ అయ్యింది కదా. కొంచెం 2 నిమిషాలు మనం మూత పెట్టాము కాబట్టి బాగా కుక్ అయ్యి ఉంటుంది. ఆకు కదా మెత్తగా కుక్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు మా ఐలో పెట్టుకున్నాను. ఇప్పుడు ఐలో పెట్టుకొని మనం ఇలాగ కాల్చుకోవాలి. కాలిస్తే మెత్తగా వస్తుంది రొట్టి. ఇలాగ కుక్ చేసుకోవాలా. ఇది పాలతో మనం కాల్చుకున్న రాగి రొట్టి సూపర్గా ఉంటుంది. మనం ఇలా చేసుకొని తింటే బాగుంటుంది హెల్త్కి ఫ్రెండ్స్. మంట తగ్గించేస్తున్నాను నేను. తొందరగా తిరిగేసాను కాబట్టి నాకు ఇలా ఇరిగింది. కొంచెం కుక్ అయితే అది జాయింట్ అయ్యి ఉంటుంది. మంట పెంచాను కదా నేను, కుక్ అయ్యి ఉంటుందని తిరిగేసాను ఫ్రెండ్స్.
షుగర్ ఉండేవాళ్ళు ఇలాగా చేసుకొని తింటే మంచిది. రాగి పిండి మంచిది, పాలాకు మంచిది. ఈ మాదిరిలా చేసుకుంటే హెల్త్కి మంచిది. మనం పాలాకు చపాతీలు వేసుకోవచ్చు, రాగి పిండిలో వేసుకోవచ్చు. ఇలాగ షుగర్ ఉండేవాళ్ళు పాలాకు మంచిది, రెండోది వచ్చి రాగి పిండి మంచిది ఫ్రెండ్స్. ఇలాగ మీరు కూడా చేసుకొని తినండి, పిల్లకాయలు కూడా చేసి పెట్టండి, మంచిది. మీరు చేసుకొని తిని ఎలా ఉన్నదో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా మా రెసిపీలు చూసి ఎలా ఉన్నాయని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.